జై శ్రీరామ్. సనాతన ధర్మ సభ్యులందరికీ కూడా స్వాగతము. ఈరోజు శ్రీమద్ రామాయణము బాలకాండలోని పద్దెనిమిదవ సర్గ చెప్పుకుందాము. ఈ సర్గలోనే శ్రీరామ జననం జరగబోతోంది. అందరూ కూడా శ్రద్ధగా వినండి. అలాగే ఈ వీడియో కింద జై శ్రీరామ్ అని ఒక కామెంట్తో పాటుగా ఈ వీడియోని అందరూ కూడా లైక్ చేయండి. ఇక శ్రీమద్ రామాయణము బాలకాండ పద్దెనిమిదవ సర్గ కథా ప్రారంభం చేసుకుందాము.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటిసూర్యసమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శుక్లాం బ్రహ్మ విచారసార పరమాం ఆద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీమభయ జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాంచ దధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శరదిందుసమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకరప్రభృతిభిర్దేవైः సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగవతి నిశ్శేషజాడ్యాపహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. గోష్పదే కృతవారాశం మషికీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతాం అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణా భవేత్. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
దశరథ మహారాజు తలపెట్టిన అశ్వమేధయాగము, దానితో పాటు పుత్ర సంతానం కోసం చేసిన పుత్రకామేష్టి యాగము కూడా పూర్తి అయ్యాయిట. ఇక దేవతలందరూ కూడా వారికి సమర్పించిన హవిర్భాగాలు తీసుకుని వాళ్ళ స్వస్థానాలకు వెళ్ళిపోయారట. ఇక దశరథ మహారాజు పత్ని సమేతంగా అయోధ్య నగరానికి తిరిగి వచ్చేశారట. ఆ తరువాత యజ్ఞము చేయించిన ఋష్యశృంగుడు తన భార్య శాంతతో సహితంగా రోమపాదుడితో కలిసి అంగదేశానికి వెళ్ళిపోయారట. ఆ తరువాత అందరూ తమ తమ స్థానానికి వెళ్ళిపోయిన తర్వాత దశరథ మహారాజు తనకి సంతానం ఎప్పుడు కలుగుతుందా అని ఎదురు చూస్తున్నారట. ఇంతలో యజ్ఞం పూర్తయి ఒక సంవత్సర కాలం గడిచిపోయిందిట. తిరిగి మరలా చైత్రమాసం కూడా వచ్చిందిట. ఇక్కడ అందరూ కూడా గమనించండి, రాముడు ఏ తిథి నాడు పుట్టాడో, ఏ మాసంలో పుట్టాడో, రాముని జాతక చక్రంలో గ్రహాలు ఏ విధంగా ఉన్నాయో, రాముని నక్షత్రం ఏమిటి, భరతుడి నక్షత్రం ఏమిటి, ఎవరెవరు ఎలా జన్మించారో వివరంగా తెలుపుతున్నాను. అందరూ కూడా అవన్నీ గమనించండి. ముందుగా శ్రీరాముడు వసంత ఋతువులో చైత్రమాసములో పునర్వసు నక్షత్రం నాడు నవమి తిథియందు ఐదు గ్రహముల ఉచ్చస్థానంలో ఉండగా కర్కాటక లగ్నమందు కౌసల్యాదేవి గర్భవాసాన్న సర్వలక్షణ సమన్వితుడు, అన్ని లోకాలచే పూజింపతగినవారు, విష్ణువు యొక్క ప్రథమ అంశ అయినవారు, మహాభాగుడు, ఇక్ష్వాకు వంశవర్ధనుడు అయిన శ్రీరాముడు జన్మించారట. ఇక మహావిష్ణువులో నాలుగవ భాగం అయినవాడు, సత్యవంతుడు, పరాక్రమవంతుడు, సకల సద్గుణ సంపన్నుడు అయిన భరతుడు పుష్యమే నక్షత్రంలో మీనలగ్నంలో కైకేయీ మాత గర్భవాసంలో జన్మించారుట. ఆ తరువాత సర్వాస్త్ర కుశలురు, వీరులు, విష్ణువులో నాలుగో వంతు అంశ కలిగిన వారు అయిన లక్ష్మణ శత్రుఘ్నులు ఆశ్లేష నక్షత్రంలో కర్కాటక లగ్నంలో సుమిత్రామాత గర్భవాసంలో జన్మించారట. ఆ ప్రకారంగా దశరథ మహారాజుకి ఆయన ముగ్గురు భార్యలందు నలుగురు కుమారులు జన్మించారు. ఇంతవరకు కూడా మనం వ్యాఖ్యానం చెప్పుకున్నాము. ఇప్పుడు దీనిని ధృవపరిచే వాల్మీకి రామాయణంలోని కొన్ని శ్లోకాలు కూడా చెబుతాను. ఈ శ్లోకములు వాల్మీకి రామాయణం బాలకాండలోని పద్దెనిమిదవ సర్గలో ఏడవ శ్లోకం నుండి ప్రారంభము.
ఓం ఏవం విసృజ్యతాన్ సర్వాన్ రాజా సంపూర్ణమానసః ఉవాస సుఖితస్తత్ర పుత్రోత్పత్తిం విచింతయన్. తతో యజ్ఞే సమాప్తే తు ఋతూనాం షట్సమత్యయుః. తతశ్చ ద్వాదశే మాసే చైత్రే నావమికే తిథౌ నక్షత్రే దితి దైవత్యే స్వోచ్చ సంస్థేషు పంచసు గ్రహేషు కర్కటే లగ్నే పాక్పతా విందునా సహ ప్రోద్యమానే జగన్నాథం సర్వలోక నమస్కృతం కౌసల్యా జనయద్రామం దివ్యలక్షణ సంయుతం విష్ణోరర్ధం మహాభాగం పుత్రమైక్ష్వాకువర్ధనం కౌసల్యా సుశుభే తేన పుత్రేణామిత తేజసా.
ఈ పదకొండవ శ్లోకానికి వేరే పాఠభేదం కూడా ఉంది, అది కూడా చెప్తున్నాను.
ఓం విష్ణోరర్ధం మహాభాగం పుత్రమైక్ష్వాకువర్ధనం లోహితాక్షం మహాబాహుం రక్తోష్ఠం దుందుభిస్వనం. యథావరేణ దేవానాం అదితిర్వజ్రపాణినా భరతో నామ కైకేయ్యాం జజ్ఞే సత్యపరాక్రమః. సాక్షాద్విష్ణోశ్చతుర్థభాగః సర్వైః సముదితో గుణైః. అథ లక్ష్మణశత్రుఘ్నౌ సుమిత్రా జనయత్సుతౌ సర్వాస్త్రకుశలౌ వీరౌ విష్ణోరర్ధసమన్వితౌ. పుష్యే జాతస్తు భరతో మేనలగ్నే ప్రసన్నధీః. సార్పే జాతౌ చ సౌమిత్రీ కులీరేభ్యుదితే రవౌ రాజ్ఞః పుత్రా మహాత్మానశ్చత్వారో జజ్ఞిరే పృథకు. గుణవంతోనురూపాశ్చ ఋష్యా ప్రోష్ఠవదో వమాః.
ఇవి శ్రీమద్రామాయణము బాలకాండలోని పద్దెనిమిదవ సర్గలో ఏడు నుంచి కూడా పదిహేను వరకు ఉన్న శ్లోకాలు. ఎవరైనా ఇవి చూడాలి అనుకుంటే మీరు శ్రీమద్రామాయణము బాలకాండలో గమనించవచ్చు. ఇంతవరకు కూడా శ్రీరాముని జననము ఏ నక్షత్రంలో ఏ విధంగా జరిగిందో, శ్రీరామ లక్ష్మణ భరత శత్రుఘ్న జననాలు జరిగినప్పుడు గ్రహకూటమి అనేవి ఎలా ఉందో, రాశిచక్రంలో ఎలా ఉండగా జననం జరిగిందో అవన్నీ కూడా చెప్పుకున్నాము. ఇప్పుడు నేను చెప్పిన ఈ వ్యాఖ్యానానికి తెలిపే శ్లోకములు అవి. అలాగే ఇక పైన కూడా ఎవరైనా ఈ విధంగా ఏదైనా ముఖ్యమైన ఘట్టాలలో ఇలా శ్లోకాలు కూడా వినాలి అనుకుంటే ఈ వీడియో కింద కామెంట్ చేస్తే ఏదైనా ఒక ముఖ్యమైన ఘట్టం వచ్చినప్పుడు ఇలా రామజననం కానీ, సీతారాముల కళ్యాణం కానీ, రామపట్టాభిషేకం కానీ ఇలాంటి ఘట్టాలప్పుడు నేను చెబుతున్న వ్యాఖ్యానానికి ప్రామాణికమైన శ్లోకాలు కూడా ఇప్పుడు ఇలా చెబుతూ ఉంటాను. మీరు అవన్నీ వినాలనుకుంటే కింద కామెంట్ చేయండి వీడియో కింద, దాన్ని బట్టి వచ్చేసారి నుంచి పెడతాను. లేదు ఇలా వ్యాఖ్యానం ఒకటే బాగుంది అంటే ఈ వ్యాఖ్యానాన్నే ఇలా పెడుతూ పెడతాను. ఇక శ్రీమద్ రామాయణము కథలోకి పెడదాము.
అలా దశరథునికి ముగ్గురు భార్యలందు నలుగురు సంతానం కలిగారు. ఇక ఆ సమయంలో దశరథ మహారాజు మాత్రమే కాదు, దేవ దానవ గంధర్వ యక్షులందరూ కూడా ఎంతో ఆనందించారుట. ఎందుకు అంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు జన్మించాడు, ఇక మనకి రావణుడి బాధ తప్పుతుంది అని ఆనందపడుతున్నారట. ఆ సమయంలో గంధర్వులందరూ కూడా గానం చేశారట. దేవదుందుబులు మోగాయిట. అయోధ్యలో సంబరాలు మిన్నంటుకున్నాయిట. దశరథ మహారాజు ఎన్నో దాన ధర్మాలు చేసి ఎంతోమందికి పారితోషికాలు కూడా ఇచ్చారట. ఇక పదకొండవ రోజున నామకరణ మహోత్సవం జరిగిందిట. ఆ నామకరణంలో నలుగురికి ఈ విధంగా పేర్లు పెట్టారట. ముందుగా జ్యేష్ఠపుత్రునకు రాముడు అని, తరువాత పుట్టిన కైకేయి పుత్రునకు భరతుడు అని, తరువాత సుమిత్రానందనులకు లక్ష్మణుడు మరియు శత్రుఘ్నుడు అని కులగురువు పురోహితుడు అయిన వశిష్ఠుడు నామకరణం చేశారట. ఆ నామకరణ సందర్భంలో దశరథ మహారాజు బ్రాహ్మణులకు, అయోధ్య పౌరులకు, జానపదులకు అందరికీ కూడా సంతర్పణలు చేశారట. వారికి ఎన్నో కానుకలు దక్షిణలు ఇచ్చారట. ఆ తరువాత దశరథ మహారాజు తన కుమారులకు నామకరణం జరిగిన తరువాత జరిగే అన్ని సంస్కారాలు కూడా యథావిధిగా అత్యంత వైభవంగా జరిపించారట. దశరథుని కుమారులందరిలోకి రాముడు చుక్కల్లో చంద్రుడు ఎలా దేదీప్యమానంగా ప్రకాశిస్తూ ఉంటాడో అలా ప్రకాశిస్తున్నాడట. రాకుమారులందరూ అన్ని విద్యలు కూడా అవలీలగా నేర్చుకుంటున్నారట. రాముడు గజములు, అశ్వములు, రథములు మీద ఎక్కి యుద్ధము చేయుటలో నేర్పు సంపాదించాడుట. రాముడు ధనుర్వేదమునందు ఎంతో ఆసక్తి చూపించేవారుట. మీ అందరికీ కూడా ధనుర్వేదము అంటే ఏంటో తెలిసే ఉంటుంది. తెలియకపోతే కింద కామెంట్ చేస్తే అది చెబుతాను వారికి. అలా రాముడు ధనుర్వేదంలో ఎక్కువ శ్రద్ధ చూపించేవారుట. అలాగే తండ్రి యందు రాముడికి ఎనలేని భక్తి శ్రద్ధలు ఉండేవిట. తండ్రికి సేవ చేయడంలో ఎంతో ఆసక్తి కనబరిచేవారుట రాముడు. రాముడు ఇలా ఉంటే లక్ష్మణుడికి అన్న రాముడు అంటే ఎంతో అమితమైన ప్రేమట. రాముడిని విడిచిపెట్టి క్షణకాలం కూడా ఉండేవాడు కాదుట. చూసేవారికి ఇద్దరూ కూడా శరీరాలు వేరైనా కానీ ప్రాణములు ఒక్కటే అన్నట్టు ఉండేవారుట. అలాగే రాముడికి కూడా లక్ష్మణుడు అంటే ఎంతో అమితమైన ప్రేమట. లక్ష్మణుడిని చూడకుండా ఒక క్షణం కూడా ఉండలేడుట. రాత్రి సమయాల్లో కూడా లక్ష్మణుడు పక్కన లేనిదే రాముడు నిద్రించేవాడు కాదుట. ఆహార నిద్రా విహారాలలో రాముడు లక్ష్మణుడిని విడిచిపెట్టి ఉండేవాడు కాదుట. రాముడు వేటకు వెళితే లక్ష్మణుడు ధనుస్సు చేతపట్టుకుని అన్నగారి వెంట రక్షణగా వెళ్ళేవాడుట. రామలక్ష్మణులు ఇలా ఉంటే మరొక వైపు భరతశత్రుఘ్నులు కూడా ఒకరిని విడిచి ఒకరు ఉండలేకపోయేవారుట. ఒకరి మీద ఒకరు ప్రేమానురాగాలు కలిగిన నలుగురు కుమారులని చూసుకొని దశరథ మహారాజు ఎంతో పొంగిపోయేవారుట. నాకన్నా అదృష్టవంతుడు ఈ ముల్లోకాలలో ఎవరూ లేరని ఎంతో సంబరపడిపోతున్నారట దశరథ మహారాజు. ఇలా ఇంతలో రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులకు వివాహ వయస్సు వచ్చింది. నలుగురికి వివాహము చేయాలి అని సంకల్పించారు దశరథ మహారాజు. పురోహితులను బంధుమిత్రులతోనూ ఆలోచిస్తున్నారట. ఇది ఇలా ఉండగా ఒకరోజు విశ్వామిత్ర మహర్షి దశరథుని వద్దకు వచ్చారట. విశ్వామిత్ర మహర్షి రాకను తెలుసుకున్న దశరథ మహారాజు తన భార్యలతో సహా ఆయనకు ఎదురు వెళ్ళి ఆయనను సాదరంగా ఆహ్వానించారట. తరువాత అర్ఘ్యపాద్యములు ఇచ్చి సత్కరించారట. ఆయనను ఆయనకు తగ్గ ఉచితాసనం మీద ఆసీనుని చేశారట. ఆ తరువాత విశ్వామిత్ర మహర్షి దశరథ మహారాజు సంభాషణ ఈ విధంగా జరిగింది. విశ్వామిత్ర మహర్షి, ఓ దశరథ మహారాజా, నీ రాజ్యములో ప్రజలందరూ కూడా క్షేమంగా ఉన్నారు కదా? నీ మిత్రులు బంధువులు క్షేమంగా ఉన్నారు కదా? నీ ధనాగారము సమృద్ధిగా ఉన్నదా? నీ సామంతరాజులు నీకు అణిగిమణిగి ఉన్నారు కదా? నీకు శత్రుభయము లేదు కదా? నీవు దేవతలకు ప్రీతిగా యజ్ఞయాగాలు చేస్తున్నావా అని అడిగారుట. ముందుగా దశరథ మహారాజుని ఈ విధంగా అడిగిన తరువాత దశరథుని ఆస్థానంలో ఉన్న వశిష్ఠుడిని మిగిలిన ఋషులని కూడా కుశల ప్రశ్నలు వేశారట. అందరి క్షేమ సమాచారాలు తెలుసుకున్నారట విశ్వామిత్రుడు. ఆ తరువాత దశరథ మహారాజు విశ్వామిత్రుడిని ఇలా అడిగారట. ఓ మహర్షి, విశ్వామిత్ర మహర్షి, నీ రాకతో మా మందిరము ఎంతో పావనమైంది. తమరి దయ వలన అందరము కూడా క్షేమంగా ఉన్నాము. తమరు రాజర్షులు, బ్రహ్మర్షులు, మాకు అత్యంత పూజనీయులు. తమరి రాకకు కారణం ఏమిటి సెలవివ్వండి. అది ఎంతటి క్లిష్టమైన కార్యమైనా కూడా నేను నెరవేరుస్తాను అని, ఎందుకంటే తమరు నాకు దైవ సమానులని వినయంగా అడిగారట దశరథ మహారాజు. దశరథ మహారాజు పలికిన మాటలు విన్న విశ్వామిత్రుడు ఎంతో సంతోషించారట. ఇలా ఇంతటితో శ్రీమద్ రామాయణము బాలకాండ పద్దెనిమిదవ సర్గ సంపూర్ణమయ్యింది. హరే ఓం తత్సత్. ఎవరైనా ఇలా నేను ఈరోజు చెప్పినట్టుగా శ్లోకముల మధ్యలో చెబుతూ ముఖ్యమైన ఘట్టాలకు సంబంధించిన శ్లోకాలు చెబుతూ రామాయణం చెప్పమంటారా, లేకపోతే గతంలోలాగే ఎప్పటిలాగా వ్యాఖ్యానం చెప్పుకుంటూ ఆ కథావృత్తాంతము తెలిసేలా పెట్టమంటారా చెబితే తరువాత నుంచి కూడా దానిని అలా చెప్పే విధంగా ప్రయత్నం చేస్తాను. అలాగే ఈ రామాయణం వింటున్న అందరూ కూడా ఈ వీడియోని లైక్ చేస్తూ ఈ వీడియో కింద జై శ్రీరామ్ అని ఒక కామెంట్ కూడా చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే ఈ వీడియోని మీ బంధుమిత్రులందరికీ కూడా షేర్ చేయడంతో పాటు మీరు ఉన్న వాట్సాప్ గ్రూపులలో పంపిస్తారని ఆశిస్తున్నాను. జై శ్రీరామ్. చంద్రశేఖర పాహిమాం.